T V forty nine news కి స్వాగతం. శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు assembly ethics committee chairman Shilpa Chakrapani Reddy హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శిల్పా చక్రపాణి రెడ్డి పాల్గొని వాలంటీర్ల సేవలను అభినందిస్తూ వారికి బహుమానంగా సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పేరుతో వారికి సన్మానించి ప్రశంస పత్రాన్ని, మెడల్ మరియు నగదును బహుకరించారు. అలాగే రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్క వాలంటీర్ కూడా మన ప్రభుత్వాన్ని గెలిపించుకునే విధంగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో శిల్పా కార్తిక్ రెడ్డి, శిల్పా భువనేశ్వర్ రెడ్డి, కుందూరు శివారెడ్డి, కమిషనర్ హరిప్రసాద్, రాజగోపాల్, వరాల మాలిక్, జాకీర్, లాలు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఒక పదివేలు ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు చేసినటువంటి మహానుభావుడు. రైతాంగానికి రుణమాఫీ చేస్తానన్నాడు, తొంభై ఎనిమిది వేల కట్లు రుణమాఫీ చేస్తానన్నాడు. యాభై లోపులటువంటి డబ్బులు కట్టేసి మిగతాది అంటే పదమూడు వేల ఐదు వందల కోట్లు కట్టేసి ఎనభై ఐదు వేల కోట్లు ఎగరూకినాడు మహానుభావుడు. మళ్ళీ నమ్ముదామా ఈరోజు ఆరు పథకాలతో ఆంధ్ర రాష్ట్రాన్ని లండన్ చేస్తానంటే లండన్ చేస్తానంటున్నాడు. జగన్ ఏమో అప్పు చేసి శ్రీ ఎంత అవుతుంది ఈరోజు? వెయ్యి రూపాయలు గ్యాస్ ధర. మూడు గ్యాసులకు మూడు వేలు అవుతుంది సంవత్సరానికి. ఆ మూడు వేలు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తున్నాడు చేయూత. అది బాగాలేదా మాకు? బాగోలేక మన దగ్గర రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఊరికి అందాజుగా చెప్తాం, ఒక లక్ష రూపాయలే అనుకో, ఒక లక్ష రూపాయలే. దాంట్లో ఏమంటా ఉన్నాడు ఆయన, నేను వస్తే నాలుగు వేలు పింఛన్ ఇస్తా అంటాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, విడతల వారికి పెంచుతానన్నాడు, పెంచాడు, మూడు వేలు చేశాడు. లక్ష రూపాయలు డబ్బులు ఉంటే ముప్పై మూడు మందికి పింఛన్ ఇవ్వచ్చు, నాలుగు వేలు పింఛన్ ఇచ్చే ఇరవై ఐదు మందికి ఇవ్వచ్చు, ఐదు వేలు పింఛన్ ఇచ్చే ఇరవై మందికి ఇవ్వచ్చు. అంటే ఆ లక్ష ఏం చేస్తాడు, ఇరవై మందికి చేస్తాడు అన్నమాట. సగం మందికి తగ్గొట్టి సగం మందికి ఇచ్చి ఐదు వేలు ఇస్తాడు. గ్యాస్ అంటున్నాడు, గ్యాసులు మూడు వేలు మన చేతులు పెట్టి ఒక్కొక్క ఇంటికి ఈరోజు నెలకు ఒక గ్యాస్ సిలిండర్ కావాల్సి వస్తే సంవత్సరానికి పన్నెండు. ఎందుకంటే ఈరోజు జగనన్న పథకాల వల్ల బ్రహ్మాండంగా ఈరోజు ప్రతి ఇంట్లో కూడా కొంతమంది అంటా ఉంటారు, అన్నా మా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందన్న అంటుంటారు. కరెంటు బిల్లు ఎందుకు ఎక్కువ రాదు? జగనన్న ఇచ్చిన పథకం ఉండగానే మీరు చేశారు, కుక్కర్ కొనుక్కొచ్చుకున్నారు. బాగా కుక్కర్ వచ్చిన తర్వాత కుక్కర్ మీద భోజనాలు మొదలు పెట్టారు. తర్వాత మాకు గుడ్డలు ఉతుక్కోవడానికి కావాలా. ఈ మధ్య జగనన్న వచ్చిన తర్వాత ఈ షాపుల వాళ్ళు కూడా బాగా కంతులకు డబ్బులు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే వచ్చే నెలలో అక్కకు చేయూత వస్తుంది, ముసలామెకు పెన్షన్ వస్తుంది, పిల్లలకి అమ్మఒడి వస్తుంది. కాబట్టి అక్కగారిని నమ్మి ఈరోజు వాషింగ్ మిషన్లు ఇస్తా ఉన్నారు, ఫ్రిడ్జులు ఇస్తా ఉన్నారు బ్రహ్మాండంగా. ఈ ఫ్రిడ్జులు ప్రతి అంటే అది తీసుకురా, కూర్చోవాలమ్మా. లేదు ఏ పిల్లలు మనం చెప్పిన మాట చెప్పిన తప్పదు, మీరు మాట తప్పకూడదు.
అందరు కూర్చోవాలా? అందరు కూర్చోవాలా?
గట్టి చప్పట్లు.
చప్పట్లు. ఎవరు కూడా పోవద్దండి దయచేసి.
మీరు చెప్పుకోండి, సచివాలయం చెప్పుకోండి, మీరు మైక్ తీసుకొని ఎండిఓలో మీరు.
అందరికీ సర్టిఫికేట్స్ అందుతాయి.
దయచేసి ఎవరు పోవద్దండి, వందనం ఇంకా కొనసాగుతుంది.
ఉమామహేశ్వరి మగపిల్లలకు రాలే ఒకటి, మగపిల్లలకి ఒకటి. ఉమామహేశ్వరి టౌన్ ఆత్మకూరు ఎస్పీజీ పాలెం.
దయచేసి ఎవరు బయటికి వెళ్ళొద్దండి.
గట్టిగా చప్పట్లు ఉమామహేశ్వరికి.
మళ్ళీ ఎమ్మెల్యే సార్ పోయిన తర్వాత కూడా ప్రోగ్రామ్ కొనసాగుతుంది.
మగపిల్లలు చూడండి అంతలేకే చూపిస్తారు తేడా.
మళ్ళీ ఇంకా కార్యక్రమం కొనసాగుతుంది. ఇంకా పథకాలు ఇంకా ఉన్నాయి, ఇంకా ఇచ్చ- ఇవ్వడానికి. ఎందుకంటే అందరూ ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఎవరు మిస్ కావద్దండి, అందరూ ప్రతి ఒక్కరూ ఉండాల్సిందిగా కోరుతున్నాము.
చిన్నాపురం కేసు వెరైటీ ఇదేది వజ్రానేనా?
సేవలు వచ్చినా సార్.
సేవల రత్నం రత్నం కొట్టు గట్టిగా. ఆడలు కూడా కొట్టడం వీళ్ళు. మీరు మాకు మీకు కొట్టలేదని వాళ్ళు కొట్టాలి.
నెక్స్ట్
మీ వాడనా?
అన్నమ్మ, అన్నమ్మ.
నుంచి అన్నమ్మ.
తర్వాత తొమ్మిది నిమిషాల తర్వాత తర్వాత.